గౌరవనీయులు పాక రాజమౌళి గారు రచించినటువంటి భావతరంగాలు పుస్తకావిష్కరణ సభలో ఈ పుస్తకాన్ని సమీక్షించేటువంటి అవకాశం వారు నాకు కల్పించినందుకు మొట్టమొదట వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజానికి అధ్యక్షుల వారు పెట్టిన సమయంలో ఇదైతే సమీక్ష చేసేది కాదు, అంత గొప్ప పుస్తకం, కానీ చేయాల్సిందే. రాజమౌళి గారి గురించి, వారి వ్యక్తిత్వం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇప్పటి వరకు పెద్దలంతా కూడా తెలియజేశారు. కాకపోతే వారికి నాకున్నటువంటి ఒకే ఒక విశేషం ఏమిటంటే, వారిది సొంత గ్రామం మానకొండూరు, మా అమ్మమ్మ ఊరు కూడా మానకొండూరే. మానకొండూరు అనగానే దాన్ని గుర్తు చేసుకున్నాను. చిన్నతనం నుంచి కూడా దేశభక్తిని, ఇంతకుముందు సీనన్న చెప్పాడు, ఆయన దేశాన్ని మాత్రమే ప్రేమించాడని. నిజమే, గొప్ప దేశభక్తుడు, దేశాన్ని మాత్రమే ప్రేమించాడు. దైవభక్తిని, ఆధ్యాత్మికతను రెండింటినీ పెనవేసుకుని ముందుకు సాగినటువంటి వ్యక్తి. ఆయన ఇతర ఉద్యోగాల్లో ఇమడకుండా సరస్వతి శిశు మందిరంలో ఆచార్యుడిగా, ప్రధానాచార్యులుగా చేరి సుదీర్ఘకాలం పాటు కొనసాగినటువంటి ఆచార్యులు వారు. రిటైర్ అయిన తర్వాత కూడా సరస్వతి విద్యాపీఠంలో సహకార్యదర్శిగా, కార్యదర్శిగా, వాలంటీర్గా స్వచ్ఛంద సేవ చేస్తూ ఉన్నారు. అట్లాగే విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్, అట్లాగే దక్షిణ క్షేత్ర కార్యదర్శిగా, ఉపాధ్యక్షునిగా స్వచ్ఛంద సేవ చేస్తున్నటువంటి మహనీయులు. ఇది ఇవాళ మనం ఆవిష్కరణ చేసుకున్నాం, కానీ దీంట్లో ఉన్నటువంటి గీతాలు, పద్యాలు, పాటలు ఇప్పుడు రాసినవి అయితే కాదు. వీటికి సుమారు 65 సంవత్సరాల చరిత్ర ఉంది. 1960 నుంచే వారు ఈ గీతాలు రాసినటువంటి చారిత్రక నేపథ్యం దీంట్లో మనకు కనబడుతుంది. వారి వయస్సు 81 సంవత్సరాలు. అంటే 1960లో మొట్టమొదట రాసినటువంటి కంద పద్యం దీంట్లో ఉంది. అంటే వారు 16 సంవత్సరాల వయసులోనే ఛందోబద్ధమైనటువంటి రచన చేసినట్టుగా మనకు ఈ పుస్తకం తెలియజేస్తుంది. ఈ పుస్తకం మొత్తం 2 భాగాలుగా ఉంది. మొదటి భాగంలో 23 కవితాంశాలు ఉన్నాయి. ఈ 23 కూడా ఛందోబద్ధమైనటువంటి పద్యాలు మరియు గేయ మాత్రలతో కూడినటువంటి గేయాలు, మాత్రా ఛందస్సుతో కూడినటువంటి గేయాలు. అట్లాగే మొదటి భాగంలో 23 కవితాంశాలు ఉంటే రెండవ భాగంలో 22 కవితాంశాలు ఉన్నాయి. మొత్తం 55 కవితాంశాలతో ఉన్నటువంటి పుస్తకం ఇది.
పద్యాలు, గేయాలు, అలాగే కొన్ని దోహాలకు అనువాదాలు కూడా ఉన్నాయి. అనువాదాలు కూడా పద్య రూపంలోనే చేశారు. ఇక రెండవ భాగం మొత్తం పాటలతో, కీర్తనలతో ఉన్నాయి. ఈ పాటలన్నీ కూడా, కీర్తనలన్నీ కూడా మరి ప్రధానంగా దేశభక్తి, దైవభక్తి ఈ రెండింటి నేపథ్యంలో ఉన్నట్టుగా మనకి కనిపిస్తాయి. ప్రతి కవితలోనూ, ప్రతి పద్యంలోనూ వస్తు విభిన్నత కనిపిస్తుంది. అనేక వస్తువులు ఎన్నుకున్నారు ఆయన. ఒకటి అరాని కాదు, ప్రతి 55 కవితల్లో 55 రకాల వస్తువులు ఆయన ఎన్నుకున్నట్టుగా మనం వీటిని పరిశీలించినప్పుడు తెలుస్తుంది. ఇలాంటి గొప్ప పుస్తకానికి ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ పూర్వ అధ్యక్షులు డాక్టర్ ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, అట్లాగే జాగృతి సంపాదకులు వడ్డీ విజయసారథి గారు, అట్లాగే గరికపాటి నరసింహారావు గారు తదితర మహానుభావులు ఎంతోమంది దీనికి ముందు మాటలు రాసినారు. ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు గారు మనందరికీ తెలుసు. మనం సోషల్ మీడియాలో విస్తృతంగా చూస్తున్నాం వారి ప్రవచనాలు. వారు ప్రధానాచార్యులుగా ఉన్నప్పుడు, అంటే పాక రాజమౌళి గారు ప్రధాన ఆచార్యులుగా ఉన్నప్పుడు గరికపాటి వారు వారి కింద ఆచార్యులుగా పనిచేశారు. ఆ సాన్నిహిత్యంతో ఇవాళ తరంగ సందేశం అని చెప్పి ముందు మాట కూడా రచించారు. ఇట్లా
సీనియర్ ఉపాధ్యాయునిగా ఉన్నప్పుడు ఆయన జూనియర్ ఉపాధ్యాయుడు.
పాక రాజమౌళి గారు సీనియర్ ఉపాధ్యాయులుగా ఉన్నారు. సీనియర్ ఉపాధ్యాయులుగా వ్యవహరిస్తూ ఉన్నప్పుడు వారు జూనియర్ ఉపాధ్యాయులుగా వ్యవహరించినటువంటి సందర్భం. అప్పటి సాన్నిహిత్యంతో వీరు ముందు మాట రాసి పంపినారు. ఇంతకుముందు చెప్పినట్టుగా 1960లో వారు రాసినటువంటి మొట్టమొదటి కందపద్యం సరస్వతి వందనం. శ్రీకారమున నీవే, శ్రీకాంతము కూడా నీవే, శీఘ్రమే రావే శ్రీకాంతులతో రమ్మ, శ్రీకారము రాని నాకు శ్రీ విద్య మిడను. తనకు అక్షర జ్ఞానం లేదంటున్నాడు, తనకు శ్రీకారం లేదంటున్నాడు. తనకు అక్షర జ్ఞానం లేదు కాబట్టి అక్షర జ్ఞానాన్ని ఇచ్చి ముందుకు నడిపించమని చెప్పి సరస్వతిని వేడుకుంటూ రాసినటువంటి మొట్టమొదటి కంద పద్యం. అత్యంత సరళమైనటువంటి రచన. సంస్కృత పదాలు వాడినప్పటికీ కూడా చాలా తేలికైనటువంటి అలతి అలతి పదాలు వాడినారు. శబ్దాలంకార శోభితంగా ఉంది. తనకు అక్షర జ్ఞానాన్ని, కవితా జ్ఞానాన్ని ప్రసాదించమని చెప్పి ఆ సరస్వతీదేవిని వేడుకుంటూ 15-16 ఏళ్ల వయసులో రాసినటువంటి పద్యం ఇది. ఆ పద్యంతో మొదలుపెట్టి ఇక అనేక పద్యాలు, కందాలు, తేటగీతులు, వృత్త పద్యాలు, మత్తకోకిలలు, ఇట్లా విభిన్నమైనటువంటి ఛందోభేదంతో ఆయన పద్యాలు రచించడం ఈ భావతరంగాలు పుస్తకంలో మనకు కనబడుతుంది. అనేక పౌరాణిక ఇతిహాస సంబంధమైనటువంటి అంశాల్ని కూడా తన కవితా వస్తువుగా ఎన్నుకున్నారు. కుటుంబ జీవనాన్ని నేర్పినటువంటి ఇతిహాస కావ్యం, గొప్ప ఇతిహాస కావ్యమైనటువంటి రామాయణం నుంచి వస్తువు తీసుకున్నారు. గొప్ప సామాజిక కావ్యమైనటువంటి ఇతిహాసమైనటువంటి భారతం నుంచి తీసుకున్నారు. పురాణ సంబంధమైనటువంటి అంశాల నుంచి కూడా తీసుకున్నారు. ఒకచోట దుష్యంత ప్రతిజ్ఞ అని 1963లో రాసినటువంటి తేటగీతి పద్యాన్ని పడతి నీ గర్భమున పుట్టు బాలుకేమి పట్టమును గట్టువాడను పంకజాక్షి పంచభూతాల సాక్షిగా ప్రతిన చేసి మాట తప్పడు దుష్యంత మానవపతి. దుష్యంతుడు శకుంతల కడుపున పుట్టినటువంటి బిడ్డను తీసుకెళ్లి ఆ బిడ్డకు పట్టం కడతానని చెప్పి, పట్టాభిషేకం చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడట. ఆ ప్రతిజ్ఞ పంచభూతాల సాక్షిగా చేస్తాడు. అంతేకాదు ఆ దుష్యంతుడు మాట తప్పని వాడు అని చెప్పి ఆ దుష్యంతుడి యొక్క గొప్పతనాన్ని, ఆ రాజు యొక్క మహనీయతను ఈ పద్యంలో చాలా శక్తివంతంగా చెప్తారు. పదాలు చూడడానికి చిన్నగా ఉన్నాయి, తేలికగా ఉన్నాయి, సామాన్య ప్రజలకు, సామాన్య పాఠకుడికి కూడా అర్థమయ్యే విధంగా రాసినటువంటి పద్యం. కానీ అర్థం మాత్రం చాలా లోతుగా, భావగర్భితంగా, చాలా శక్తివంతంగా మనకు దీంట్లో కనబడుతుంది. అట్లాగే ఆయన కవితల్లో మనకు ప్రధానంగా కనిపించేటువంటి ఒకానొక అంశం సంఘర్షణ, సంఘటన. ఈ రెండు పదాలు ఎక్కడ చూసినా ఆయన కవితల్లో కనబడతాయి. సంఘర్షణ మనుషుల్ని విడదీస్తుంది, మనుషుల మధ్య వైషమ్యాల్ని పెంచుతుంది, మనుషుల మధ్య దూరాన్ని పెంచుతుంది. సంఘటన మనుషుల్ని కలుపుతుంది, మనుషుల మధ్య ఐక్యతను పెంచుతుంది. కాబట్టి మన ధర్మం నేర్పింది సంఘటన తప్ప సంఘర్షణ కాదు. సంఘర్షణ పరాయి ధర్మం నేర్పుతుంది, మన ధర్మం సంఘటన నేర్పుతుంది. ఆ సంఘటన మన జీవితంలో ఉండాలి, అనువనువున ఉండాలి అని పురాణాల నుంచి, ఇతిహాసాల నుంచి, ఆ శ్రీరాముని జీవితం నుంచి ఆయన ఉదాహరణలను తీసుకొని మరీ రచించినటువంటి పద్యాలు, గేయాలు కనిపిస్తాయి. సంఘర్షణ, సంఘటన అనే ఒక గేయ మాలిక ఆయన 1974లో రచించారు. సమాజ సంక్షేమం కొరకు, మానవ కళ్యాణం కొరకు ఆయన ఈ గేయమాలిక రచించినట్టుగా చెప్పుకుంటూ ఆయన ఈ గేయమాలిక రాసినటువంటి కాలంలో 1970 ప్రాంతంలో దాదాపుగా దేశంలో కొన్ని సంక్షిప్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఎమర్జెన్సీ లాంటి వాతావరణం, అలాగే కాంగ్రెస్ పార్టీ పోయి జనతా పార్టీ వచ్చేటువంటి సందర్భం, అలాగే నక్సలిజం బాగా ప్రజ్వరిల్లడం, ఇలాంటి సందర్భంలో దేశంలో అటువంటి పరిస్థితుల్ని చూసి చలించిపోయి ఈ సంఘర్షణ అంతా కూడా రూపుమాపాలి, పోవాలి, సమాజం సంఘటితం కావాలి, భారతదేశం అంతా కూడా హైందవులంతా కూడా ఐకమత్యంతో సంఘటితం కావాలి అని ఆకాంక్షిస్తూ రాసినటువంటి ఈ గేయంలో ఆయన ఏమంటున్నారంటే, సంఘమందు సువ్యవస్థ సంస్థాపించుట కొరకై సంభవించినారెందరో సత్ప్రవిత్ర వీరులవని. ఈ భూమి మీద ఎంతోమంది మహనీయులు, గొప్పవాళ్ళు ఉద్భవించారని చెబుతూ, సాధారణంగా సామాజిక ఉద్యమం అంటేనే అనేక సిద్ధాంతాలు ఉంటాయి. కానీ దాంట్లో మనుషుల్ని సంఘటితం చేసే సిద్ధాంతమే గొప్ప సిద్ధాంతం. మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే సిద్ధాంతమే గొప్ప సిద్ధాంతం. లక్ష్యాలు అనేకంగా ఉంటాయి, ఆశయాలు అనేకంగా ఉంటాయి, సవాళ్ళు కూడా ఉంటాయి. అన్నింటినీ ఎదుర్కొని మన ధర్మాన్ని, మన సంఘటిత శక్తిని నిలపడమే గొప్ప విషయం. దాన్ని ప్రజలకు ఉద్బోధిస్తూ పాలకులకు కూడా ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎప్పుడైతే పాలకులు ధర్మబద్ధంగా పరిపాలించరో, ప్రజా వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారో, అలాంటి పాలకుల్ని ఇప్పుడు కాకపోయినా రేపైనా ప్రజలు ఆగ్రహంతో దించేస్తారు కుర్చీ మీద నుంచి అని చెప్పి హెచ్చరించినటువంటి దార్శనికుడు రాజమౌళి గారు. ఆ తర్వాత మనం రాజకీయ చరిత్రలో ఇట్లాంటి సంఘటనలు అనేకంగా చూసినటువంటి సందర్భాలను చూస్తాం. అలాగే అసలు సమాజం అంటే ఎట్లా ఉండాలి, సమాజం ఏ రీతిగా నడవాలి, సౌభ్రాతృత్వంతో నడవాలి అంటారు. స్నేహము, సౌహార్దము, సుహృజ్జన విధేయతయు, సాహసము, సౌశీల్యము, సహజీవన సిద్ధాంతం. అందరం కలిసిమెలిసి జీవించాలంటే సంఘంలో, సమాజంలో సౌభ్రాతృత్వం ఉండాలి, స్నేహం ఉండాలి, సహజీవనం అనేటువంటి సిద్ధాంతాల మీద నిలబడి మనం పనిచేస్తేనే ఆ సంఘటన విజయవంతమవుతుంది, దేశం సుభిక్షంగా ముందుకు సాగుతుంది అనేటువంటి ఆకాంక్షను, ఆపేక్షను ఈ గేయమాలికలో ఆయన వెలుబుచ్చారు. ఆయన యొక్క అంతిమ లక్ష్యం ఒకటే, సమాజం యొక్క సంక్షేమం సంఘర్షణతో రాదు, మానవ కళ్యాణం అనేది సంఘర్షణతో రాదు, కేవలం సంఘటనతోనే అద్భుతమైనటువంటి సంఘాన్ని నెలకొల్పగలుగుతామని చెప్పి ఆయన ఆకాంక్షిస్తారు. అట్లాగే ధర్మబద్ధమైనటువంటి పాలన, ప్రజానురంజకమైనటువంటి పాలన, సేవాభావం, సమిష్టి కృషి, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా మరి సంఘటనతో సిద్ధిస్తాయని చెప్పి ఆయన చెబుతూ, ఆయనకు ఆధ్యాత్మికత మీద ఎంత నమ్మకం ఉందో, ఎంత విశ్వాసం ఉందో, శాస్త్ర విజ్ఞానం మీద కూడా అంతే విశ్వాసం ఉంది. ఇవి రెండు జోడుగుర్రాల్లాగా పరిగెత్తాల్సిందే, రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడాల్సిందే. అసలు శాస్త్ర విజ్ఞానం మొత్తం కూడా ఆధ్యాత్మిక విజ్ఞానం మీదనే ఆధారపడి ఉంది అని ఆయన తేల్చుతారు. కేవలం శాస్త్ర విజ్ఞానం కాదు, శాస్త్ర విజ్ఞానాన్ని నడిపించేది ఆధ్యాత్మిక విజ్ఞానము అంటారు. ఆయన శాస్త్ర విజ్ఞానం ఆధ్యాత్మ జ్ఞానము అనేటువంటి ఒక పద్యమాలికలో ఇవి రెండు కూడా కలిసి నడుస్తాయి. అంతేకాకుండా వాటి మధ్య ఉన్నటువంటి బంధాన్ని, వాటి మధ్య ఉన్నటువంటి ప్రాముఖ్యతను ఆయన ఈ పద్యాల్లో, ఇవన్నీ కూడా సీస పద్యాల్లో రచించారు. ఈ సీస పద్యాల్లో చాలా చక్కగా చెప్పారు. ఒక గమ్మత్తైన విషయం ఏమిటి అంటే, శాస్త్ర విజ్ఞానం అనేది సాధనాల ద్వారా అలవడుతుంది. సాధనాలంటే పుస్తకాలు కావచ్చు, లేదా ఇతర ప్రయోగశీలమైనటువంటి ఉపకరణాలు కావచ్చు. కానీ ఆధ్యాత్మికత అనేది సాధన ద్వారా అలవడుతుంది. అవి సాధనాలు, ఇది సాధన. ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. శాస్త్ర విజ్ఞానం సాధనాల ద్వారా, ఆధ్యాత్మిక విజ్ఞానం సాధన ద్వారా అలవడుతుంది. కానీ ఆధ్యాత్మిక విజ్ఞానం లేకుండా శాస్త్ర విజ్ఞానం ముందుకు సాగదు అని ఈ పద్యాల్లో ఆయన నిరూపించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే రెండూ కూడా మానవ జీవితానికి అవసరమే. శాస్త్ర విజ్ఞానమేమో మనిషికి సౌఖ్యాన్ని ఇస్తుంది, మనిషికి విలువనిస్తుంది, మనిషి యొక్క ప్రగతిని ముందుకు తీసుకెళ్తుంది, మనిషిని అభివృద్ధి పరుస్తుంది. ఆధ్యాత్మిక విజ్ఞానం మనిషికి సంపూర్ణమైనటువంటి జ్ఞానం ఇస్తుంది, నిజమైన జీవితం అంటే ఏమిటో చూపిస్తుంది అనేది ఆయన యొక్క నిర్వచనంగా మనకు కనిపిస్తుంది. అట్లాగే ఆధునిక పారలౌకిక విజ్ఞానాల మధ్య సమన్వయాన్ని కోరుకుంటూ ఆయన చాలా సరళమైనటువంటి శైలిలో ఒక తాత్విక సందేశంగా ఈ పద్యాలను అందిస్తారు. అట్లాగే ఉపాధ్యాయులుగా పనిచేసే ప్రతి ఒక్కరికి తెలుసు, అమెరికా పూర్వాధ్యక్షుడిగా పనిచేసినటువంటి అబ్రహం లింకన్ తన కుమారుడు చదివేటువంటి పాఠశాల ఉపాధ్యాయునికి ఒక లేఖ రాస్తాడు. ఆ లేఖ చాలా ప్రఖ్యాతి పొందింది. అసలు చదువు ఒకటే కాదు, చదువుతో పాటు ఏమేమి నేర్పాలి అనేది ఆ లేఖలో ప్రస్తావిస్తాడు అబ్రహం లింకన్. అది ఇంగ్లీష్లో ఉంది. ఆ ఇంగ్లీష్లో ఉన్నటువంటి లేఖను చక్కని తెలుగులో గేయం రూపంలో అనువదించారు. ఇది విద్యారంగంలో పెడగాగిలో బాగా పేరు పొందినటువంటి లేఖ. తప్పనిసరిగా ఉపాధ్యాయులు పిల్లలకి చెప్తూ ఉంటారు. దీంట్లో ఈ గేయం మొత్తం కూడా సరళమైనటువంటి అనువాదంలో ఉంది. చదివితే మనకు చాలా సులువుగా సులభంగా అర్థమవుతుంది.
వారి అనువాదం కూడా అంతే సరళంగా ఉంది. అయితే చదువుతో పాటు ఏమేం కావాలి అంటే జీవన విలువలు కావాలి. జీవన విలువల్ని నేర్పించాలి. జీవన విలువలు లేని చదువు, సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది అంటారు పెద్దలు. కాబట్టి జీవన విలువలు లేకుండా నేర్పినటువంటి చదువు మనసుకు ఎక్కదు, హృదయానికి ఎక్కదు అని అంటారు. అట్లాగే కొందరు విజయాన్ని సాధించినప్పుడు పొంగిపోతారు, అపజయం పొందినప్పుడు కృంగిపోతారు. అది కాదు, విజయాన్ని అపజయాన్ని రెండింటినీ సమంగా స్వీకరించగల మనసును, హృదయాన్ని పిల్లలకు ఇవ్వాలి, అలాంటిది నేర్పాలి పిల్లలకు అని ఆ లేఖలో ఉన్నటువంటి విషయాన్ని చాలా సరళమైనటువంటి పదాలతో అనువదిస్తారు. అట్లాగే నిజాయితీ, కృషి, ధైర్యం, సహనం ఇలాంటి లక్షణాలన్నింటినీ కూడా నా కొడుకుకు నేర్పించు అంటాడు అబ్రహం లింకన్. ఇంకా హిందూ శతాబ్దికి స్వాగతం పేరుతో రాసినటువంటి ఒక పద్యమాలికలో ఆయన ఈ విదేశీ మూకల ప్రచారాలకు లోనై మతాంతీకరణకు గురైనటువంటి జాతీయ విఘటనలో భాగస్వాములు అవుతున్నటువంటి సోదరులను ఉద్దేశించి రాసినటువంటి పద్యాలు ఉన్నాయి. ఇది ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా కూడా రాసిన, ఇది రాసి 30 ఏళ్ళు అయింది. దాదాపు 30 ఏళ్లకు ఇప్పటికీ పరిస్థితులు ఏమీ మారలేదు. ఇప్పటికీ కూడా ఈ విదేశీ లేదా మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది హైందవ ధర్మం మీద చేస్తున్నటువంటి దాడి ఎట్లా ఉంది అనేది మనం కళ్ళారా చూస్తున్నాం. ఆ దాడి ఎట్లా ఉంది అనేది 30 ఏళ్ల కిందనే ఈ పద్యంలో చూపించినటువంటి దార్శనికుడు రాజమౌళి గారు. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. రెండో భాగంలో, ఇది మొదటి భాగం, ఇదంతా కూడా రెండో భాగంలో మొత్తం కూడా ఆయన పాటలు రచించారు. ఈ పాటలన్నీ కూడా పాఠశాలల్లో ఉండేటువంటి పిల్లలకు పాడించడానికి చాలా అనువుగా ఉన్నాయి. ఏ సమయంలోనైనా, ఏ సందర్భంలోనైనా, ఏ పండుగ సమయంలోనైనా కూడా ఆయా సందర్భాల్లో పాడించడానికి అనువుగా ఉన్నాయి. ఆయన ప్రతి పాటలోనూ దైవాన్ని ప్రార్థిస్తాడు. దైవాన్ని ప్రార్థిస్తూ ఏమంటాడు? ధర్మం తప్పకుండా ఉండేటువంటి దక్షతను నాకు ఇవ్వమని కోరుకుంటూ ఉంటాడు. అట్లాగే కర్తవ్య పథంలో నిరంతరం నడిచేటువంటి ఆ దృష్టిని తనకి ఇవ్వమని కోరుకుంటూ ఉంటాడు. చెడు ఆలోచనలకు, చెడు సహవాసాలకు, చెడు స్నేహాలకు దూరమించేటువంటి గుణాన్ని తనకి ఇవ్వమని కోరుకుంటూ ఉంటాడు. దారి తప్పిన వారిని క్షమించి మంచి మార్గంలో నడిపించే శక్తిని ఇవ్వమని కోరుకుంటూ ఉంటాడు. అంతే తప్ప ఇది తన శక్తి కాదని, ఇది దైవం ఇచ్చినటువంటి శక్తి మాత్రమే, దైవం చూపించేటువంటి దారి మాత్రమే అని నిరంతరం వినమ్రతతో దైవాన్ని వేడుకుంటూ తాను పనిచేసినటువంటి ఆ సరస్వతి శిశు మందిరాలను ఆయన ఎక్కడా మరవలేదు. దాదాపు చాలా గేయాల్లో సరస్వతి శిశు మందిరాల యొక్క ఘనతను అడుగడుగునా తలుచుకున్నారు. సరస్వతి శిశు మందిరాల్లో ఎందుకు పిల్లల్ని చదివించాలో ఆయన చాలా గేయాల్లో చూపించాడు. స్వార్థాన్ని వదిలి ముందుకు వెళ్ళాలి, స్వార్థరహితమైనటువంటి లోక కళ్యాణహితమైనటువంటి జీవితాన్ని గడపడానికి మనం సరస్వతి శిశు మందిరాల్లో పిల్లల్ని చేర్పించాలి అనేటువంటి సందేశాన్ని ఇస్తూ ఈ భావతరంగాల్లో ఆయన రచించినటువంటి పాటలు అనేకంగా ఉన్నాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.